ఎస్సీ గారు, ఎస్సీ గారు, సార్ డౌన్ చేయండి సార్.
జాతీయ ఇంధన పొదుపు వారోత్సవాలు.
లోగో లోగో పెట్టు, తీసుకోలే.
వచ్చే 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 అన్నారు.
ఈరోజు మన నేషనల్ ఎనర్జీ కన్జర్వేషన్ వీక్లో భాగంగా మనం ర్యాలీ తీయడం జరిగింది ఏలూరు కలెక్టరేట్ నుంచి సర్కిల్ ఆఫీస్ వరకు. Day in and day out మనం ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ పైన మొత్తం డిపెండ్ అయిపోయిన లైఫ్స్ మనవి. అదే దీని వెనకాల ఎంత ఫాజిల్ ఫ్యూయల్ కానివ్వండి, హైడ్రో ఎలక్ట్రిసిటీలో కానివ్వండి, ఎంత కార్బన్ ఫుట్ ప్రింట్ ఉంటుంది అనేది మన అందరం తెలుసుకోవాలి. దాన్ని గుర్తుపెట్టుకొని మనము మన పిల్లలు అందరం అవేర్నెస్ పెంచుకొని ఎనర్జీ కన్జర్వింగ్ అప్లయన్సెస్ యూజ్ చేయాలి. మనకి అవసరం లేనప్పుడు ఎనర్జీ కన్జర్వ్ చేయడం కోసం అన్ని స్విచ్ ఆఫ్ చేయాలి. ఇవన్నీ బేసిక్ కామన్ సెన్సే. కానీ ఇవాళ రేపు మనకి అబండెన్స్ వచ్చేసి మనము ఈ చిన్నవి మర్చిపోతాం, లైట్ బంద్ చేయాలి అనేది. అదే మన ఫాదర్స్ జనరేషన్ కానీ మన అమ్మమ్మల తాతలను చూసుకుంటే they are all extremely careful. ఇట్లాంటి చిన్న చిన్న అన్ని సేవ్ చేయడానికి ఎక్కువ ఎఫర్ట్ పెడతారు. అదే స్ఫూర్తితో మనము నెక్స్ట్ జనరేషన్స్ కూడా కంటిన్యూ అవ్వాలి. అదే energy conservation day week message కూడా. Thank you.
జాతీయ ఇంధన వారోత్సవాల సందర్భంగా మరి ఏలూరులో మరి ఎలక్ట్రికల్ ఆధ్వర్యంలో, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో ఈ రోజున మరి ఇంధన పొదుపు మీద ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. దీనివల్ల ఏదైతే అవేర్నెస్ ప్రజలందరికీ కూడా కల్పించాలో, విద్యుత్ ఆదాన్ని ఎలా చేయాలో, అలాగే ఎల్ఈడి ల్యాంప్ విద్యుత్ తక్కువ ఉపయోగపడే దాని వస్తువులను ఏ విధంగా వాడాలనేది కూడా వాళ్ళందరికీ కూడా ఈ వారం రోజుల పాటు అవేర్నెస్ కల్పిస్తారు. భావితరాలకి ఏదైతే పొదుపుగా మనం విద్యుత్ వాడుకుని ఓ పొదుపుని చూపిస్తామో, సంవత్సరం మొత్తం మీద ఈ సంవత్సరంలో రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదులో ఎంత తక్కువ వాడామో, మళ్ళీ ఇరవై ఐదు ఇరవై ఆరు వచ్చేసరికి ఆ కాంపిటీషన్గా ఇంకా తక్కువ వాడారన్న స్ఫూర్తిని కల్పించాలన్న ఉద్దేశంతో మరి ఏదైతే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారు పెట్టారో దాన్ని అభినందిస్తూ మరి అందరూ కూడా భావితరాల్లో రేపు పొద్దున బుక్ అవ్వచ్చు, పొల్యూషన్ మనకు కంట్రోల్ అవ్వాలంటే ఏదైనా ఇంధనం వాడే విధంగా పొల్యూషన్ రాకుండా ఉండే వస్తువులు వాడేది అన్నిటి కూడా మీద కూడా యూత్ ఏదైతే వాళ్ళ ఆదర్శంగా తీసుకుని ప్రతిదీ కూడా సోషల్ మీడియా ద్వారా స్పీడ్గా తీసుకెళ్తుందో ఇందులో యూత్ని భాగస్వామ్యం చేయమని చెప్పి డిపార్ట్మెంట్ వారిని కోరటం జరిగింది. ఆ విధంగా ఈ వారం రోజుల పాటు కూడా వీళ్ళు విజయవంతం చేయాలని, అలాగే ఇందులో ఏదైతే మమ్మల్ని భాగస్వామ్యం నన్ను దెందులూరు ఎమ్మెల్యే గారిని భాగస్వామ్యం చేశారో మేము కూడా ఇందులో ఒక ఆనందంగా పాల్గొన్నాం. అందరికీ కూడా తెలిసే విధంగా ఉంటుందని చెప్పి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
సో ఈ వారం అంతా కూడా ఈ యొక్క వారోత్సవంలాగా మరి ఏపీఈపీడీసీఎల్ వాళ్ళు ఈ కార్యక్రమాన్ని తీసుకున్నారు. దీన్ని విజయవంతం చేయాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నాం. డబ్బుని మనం ఏ విధంగా ఆదా చేస్తామో అదేవిధంగా కరెంటును కూడా ఆ విధంగా ఆదా చేయాల్సినటువంటి అవసరం. అనవసరంగా వాడకుండా మన దగ్గర డబ్బులు ఉన్నాయి కదా అని మనం లేకపోయినా ఏసీ ఆన్ చేసి వెళ్ళిపోవటం, లేదంటే లైట్ ఆన్ చేసి వెళ్ళిపోవటం, స్విచ్ ఆపకుండా ఉండటం, చేయకుండా ఉండటం. దాంతోపాటు మన చంటి చెప్పినట్లుగా ఏదైతే ఈ యొక్క స్టార్ రేటింగ్ ఉందో దాన్ని దాటి నాణ్యమైనటువంటి పరికరాలని మనం కొనుగోలు చేయాలి. తద్వారా ఇంధనం ఆదా అవటానికి ఎల్ఈడి ల్యాంపుల ద్వారా కానీ ఇతర వాటి ద్వారా కానీ ఎక్కువ అవకాశం ఉంది. కాబట్టి ఆ విధంగా అందరూ కూడా నడుచుకోవాలని చెప్పి.